హలో అండి అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత మేము ఒక రెసిపీ చేయబోతున్నాము, స్వీట్ రెసిపీ. అది కూడా చాలా రోజులైంది,
వణుకొస్తుంది. చలి అంటా ఉంటే ఇంకా అన్న కొద్ది ఎక్కువైతుంది,
అందుకే అనొద్దు, చలి కోపం వస్తుంది. అంటే నీకు బాగా అవుతుందిగా, ఇంకా దాన్ని ఆడిపిద్దామని చెప్పి వస్తూ ఉంటుంది అనమాట. ఓకే,
ఎక్కువైందనమాట. ఈరోజు పొద్దు పొద్దున్నే సున్నుండలు చేస్తున్నాము.
ఎస్, మా దీవెన్ బాబు చాలా రోజుల నుంచి అడుగుతా ఉన్నాడు. మొన్న ఎక్కడో వీడియోలో కూడా చూసిండు, సినిమాలో ఏదో సినిమాలో చూసిండు,
నేను నైట్ పడుకున్నప్పుడు ఇన్స్టాగ్రామ్ చూస్తే దా దాంట్లో గరికపాటి గారిది ఒక సున్నుండలు ఒక జోక్ వచ్చింది.
అదే దేంట్లో చూసిండు,
దాంట్లో ఎవరో సున్నుండలు పంపించారంట ఆయనకి, ఎట్లా ఉన్నాయి సార్ అని ఫోన్ చేసి అడిగాడు. బాగున్నాయి అంటే ఒక వీడియో తీసి పెట్టరా అట్టనే. అని అమ్మ నిన్ను చేయమన్నా సున్నుండలు నువ్వు చేయలే కానీ నైట్ అడుగుతుండే ఆ వీడియో చూసి నాతో పాటు.
రెండు మూడు రోజుల నుంచి అడుగుతా ఉండు. వాళ్ళ అమ్మకేమో చలి పెట్టి వణుకు పెట్టి పడుకుంటా ఉంది.
అందుకే వెజ్లో వీడియోస్ చేయట్లేదు.
ఎస్,
పొద్దున పిల్లలతో పాటే మాకు కూడా వండేసుకొని నేను ఆ రోబో కుక్లో వండుతున్నాను అనమాట. అది డే మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా హీట్ ఉంటుంది. అన్నం కూర పొద్దున్నే వండేసుకొని పడుకుంటాను మధ్యాహ్నం కాగా రెండు మూడు గంటలు. పిల్లలు వచ్చే టైంకి లేస్తాను అనమాట.
పిల్లలు వచ్చే టైం కూడా లేవట్లేదండి. పిల్లలు వచ్చినాక వన్ అవర్ తర్వాత లేస్తుంది.
వచ్చిన తర్వాత వాడు లేపి ఇసిరేస్తుండే అన్ని బెల్ట్ ఐడి కార్డు అన్ని నా మీద అమ్మాలే అమ్మాలే అని ఇసిరేస్తే అప్పుడు లేస్తున్నాము. ఇంక ఈరోజు ఎట్లాగైనా చేయాలని వార్నింగ్ ఇచ్చిపోయాడు అనమాట. ఇంకా దీవెనాకైనా మాకైనా ఇంకొంచెం ఎదిగే పిల్లలు కాబట్టి కొంచెం పల్లి పట్టి సున్నుండలు, ఇందులో బెల్లము నెయ్యి అన్ని మంచివే కాబట్టి.
సున్నుండలు మంచిదే, పప్పు
అవును, పప్పు మినప్పప్పు మంచిది, బెల్లం మంచిదే, మనకి నెయ్యి కూడా మంచిది, అన్నీ మంచివే కాబట్టి
ఐరన్ ఐరన్ ఫోన్ వస్తుంది.
అందుకే ఈరోజు సున్నుండలు చేస్తున్నాం. మధ్యలో ఫోన్ కట్ అయిపోయింది, ఏం మాట్లాడినా తేలేదు.
ఏదో ఇంపార్టెంట్ ఫోన్ కూడా కాదు మళ్ళీ, అది కంపెనీ ఫోన్లో.
పొట్టు పప్పుతో చేస్తేనే ఇంకా మంచిది కాబట్టి ఇంతకుముందు నేను మినపగుండ్లతో చేసేదాన్ని, సున్నుండలు వైట్గా వచ్చాయి అనమాట. ఒక రెండు మూడు సార్ల నుంచి నేను పొట్టు పప్పుతో చేస్తున్నా. లాస్ట్ టైం సున్నుండలు వీడియో పెట్టాం మన ఛానల్లోనే, అత్తయ్య చేసింది అనమాట ఖమ్మంలో. అప్పటికప్పుడు నెయ్యి ఉంటే కాగబెట్టి వాళ్ళు ఎట్లా తినకూడదు అనేసి ఇంకా నేను ఫ్రెష్గా ఉంది కదా నెయ్యి అని సున్నుండలు చేద్దామని అడిగితే మా అత్తయ్య చేసింది, ఇద్దరం కలిపి చేసామన్నమాట. ఇప్పుడు కూడా పొట్టు పప్పుతో చేస్తున్నాను. ఇది వచ్చేసి కిలో కొంచెం తక్కువ ఉంది పప్పు, ఇంచుమించు కిలో ఉంటుంది.
ఎంత ఉంటుంది అది?
ఈ బెల్లం వచ్చేసి అరకిలో కొంచెం ఎక్కువగా ఉంది. మీకు ఒకవేళ స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి, మినపప్పు అయినా సరే బెల్లం అయినా సరే స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు. ఇప్పుడు ఆల్రెడీ మాకు అందరికీ సర్ది చేసి కొంచెం తేడాగా ఉందన్నమాట ముక్కులు అవన్నీ. ఇప్పుడు తినడం కూడా అంత సేఫ్ కాదు కాబట్టి అందులో మేము ఒక్కటి తినే ఆగము, మా దీవెన్ బాబు ఒక్కటి తినే ఆగడు రోజుకి. అందుకే నేను కొంచెం బెల్లం తగ్గించి తీసుకుంటున్నాను. ఇప్పుడైతే పప్పు ఆల్రెడీ శుభ్రం చేసిన పప్పు ఇది,
నిన్నంతా కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము.
రెడీ చేసి పెట్టుకున్నా. చూపియండి అక్కడ
బెల్లం కూడా నిన్న మొత్తం తురిమే, మొత్తం చెయ్యి ఎంత నొప్పి వచ్చింది నాకైతే. నాలుగు అంటే నాలుగు ఉంటాయి కదా,
నాలుగు కేజీ మొత్తం కేజీన్నర బెల్లం.
రెండు కేజీలు, రెండు కేజీలు ఉండవు ఉండవా?
ఎందుకంటే నాలుగు ఉండలు అయితే పావు కిలో కేజీ, దాంట్లో ఒకటి ఎక్స్ట్రా అనమాట. కేజీ పైన తురుమం, కేజీ మీద పావు కిలో.
ఇంకో అక్కడ ఇంకోటి, అవేమో వేరే గజ్జికాయలకి,
గజ్జికాయలకి కాదు అది, పల్లి పట్టీకి.
పల్లి పట్టియా. కింద కొబ్బరి ఉంటే నేను గజ్జికాయలకి ఏమనుకున్నా.
కజ్జికాయలు చేయాలి, పల్లి పట్టి చేయాలి, సున్నుండలు చేయాలి. టాస్క్ మనకి ఇది కాదు.
మూడింటికి బెల్లమే కావాలిగా.
గజ్జికాయలకి అవి షుగర్ అను కొబ్బరి, షుగర్ అను కొబ్బరి వేసి చేస్తాము.
షుగర్తో చేస్తావా?
పల్లీలు పల్లీలు వేస్తే బెల్లం వేయాలి, మీరు తినకూడదుగా పల్లీలు,
బెల్లంతో కూడా చేస్తారుగా. అయి కుప్ప.
అదనమాట. దీంట్లో ఒక రెండు స్పూన్లు బియ్యం కూడా వేస్తున్నా, కొంచెం నమిలేటప్పుడు క్రిస్పీగా ఉంటది కదా అందుకోసమని.
ఓ ఇవాళ నీకు హాఫ్ డేనా?
ఫస్ట్ అయితే పప్పు మనం మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. మంచి మంచి వాసన వస్తుంది, తెలుస్తుంది మనకి ఎలా వేగింది అనేది.
కూపన్ కూపన్ కార్డు వచ్చింది.
అయిపోయిందా స్కూలు?
ఇవాళ సాటర్డే, వీళ్ళకి హాఫ్ డే. చిన్నగా చిన్నగా తగులుతుంది.
పప్పు అయితే మనకి పచ్చి వాసన లేకుండా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ సున్నుండలు. అంటే ఎవరు అంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ రెసిపీ. ఈక్వల్ క్వాంటిటీలో వేసుకుంటే మనకి మెజర్మెంట్స్ కూడా ఇంకా ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. స్వీట్నెస్ అనేది ఏ రెసిపీకైనా మన ఇష్టం అనమాట, మన టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవడమే. లడ్డు అయినా సరే, లేదంటే వాడికి జలుబు వచ్చింది, బెల్లం ఎందుకు పెడుతున్నారు?
ఏం కాదు. ఓ నాకు ఈరోజు ముక్కులు పట్టేసాను. నేను నిన్న బెల్లం తిన్నా.
అవును, తినకూడదు బెల్లం
అది తురుముకుంటూ తురుముకుంటా రెండు మూడు గింత, అంటే చిన్న చిన్నవి ఇంత ఇంతవి.
ఈ సీజన్లో అసలే తినకూడదు, అందులో డైరెక్ట్గా మళ్ళీ అదనమాట. మన టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి, ఉప్పు కారాలు స్వీట్ ఏదైనా సరే.
ఒక్కటికి ఇంత తింటే ఏం కాదు.
ఇప్పుడైతే నేను ఇవి వేయించేస్తున్నాను. బెల్లం తురవాల్సిన పని లేదు కాబట్టి కావాలంటే కొలుసుకొని కూడా వేసుకోవచ్చు. ఒక గ్లాస్ పప్పు, ఒక గ్లాసున్నర పప్పుకి ఒక గ్లాస్ బెల్లం తీసుకోండి, మంచిగా స్వీట్ తినే వాళ్ళైతే. నెయ్యి కూడా ఉంది, నెయ్యి కూడా కరిగించుకోవాలి. నేను తీసి బయట పెట్టేశాను ఫ్రిడ్జ్లో నుండి.
అంతా కూడా వేయించిన తర్వాత మళ్ళీ చూద్దాం.
మంచిగా వేగాలి, అంటే దోరగా అంటారు చూసారా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హైలో పెట్టకుండా మరీ సిమ్లో కాకుండా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. అప్పుడే మనకి పప్పు అనేది ఈవెన్గా మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. ఓకేనా? చల్లారాలి మళ్ళీ. ఇది పెద్ద టాస్క్ ఏంటంటే చేయడం పెద్ద ఈజీయే కానీ ఈ చల్లారేసరికి ఇంకో రెసిపీ కూడా చేద్దాం మనం. పల్లీలు కూడా వేయించుదాం ఇది అయిపోయిన తర్వాత. ఈలోపు ఇది చల్లారుతూ ఉంటుంది. నెయ్యి అక్కడ ఉంది అందుకోండి. ఇది నెయ్యి మొన్న మా అత్తయ్య వచ్చినప్పుడు ఉందా అంటే అంటే మామూలుగా చేసి అమ్ముతారనమాట. మేము నెయ్యి ఎక్కువ వంటలకి వాడుతూనే ఉంటాం.
మా దీవెన కోసం
దీవెన ఎక్కువ తింటుంది ఈ మధ్య కొంచెం ఇష్టంగా. చిన్నప్పుడు అసలు పెడితే వామిటింగే చేసేది, అలాంటిది ఇప్పుడు మంచిగా తింటుంది.
అలానే
అందుకే మధ్య మధ్యలో అంటే ఎప్పుడు కాదు కానీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కానీ అత్తయ్య వచ్చినప్పుడు కానీ కొంచెం ఒక గ్లాస్ అంత అట్లా ఉందా అని అడిగి తెప్పించుకుంటాము.
ఫోన్ చేసి చెప్పిద్ది దీవెన, నాని నాకు నెయ్యి కావాలి అని చేసి కొంచెం పెడుతుంది అనమాట పక్కన.
అత్తయ్య మా అత్తయ్య వాళ్ళు గేదె పాలే తీసుకుంటారు. అందులో మీగడ వస్తుంది పెరుగుకి, తినకూడదు వాళ్ళు. పెరుగు మీద కానీ పాల మీద కానీ అంతా తీసేస్తారు.
మీగడ తీసేస్తుంది.
ఇంకా తోడేసిన తర్వాత గిన్నెలో బాక్స్ లో పెట్టుకొని మళ్ళీ ఒక బాక్స్ నిండా అయిన తర్వాత కాగబెట్టి నెయ్యి చేస్తారనమాట. యాక్చువల్గా అయితే బయట ఎవరికైనా కావాలంటే అమ్ముతారు, మాకు ఎప్పుడైనా కావాలని ఉంచమంటే మాత్రం ఉంచుతారనమాట. ఇంకా గేదె నెయ్యి కంటే ఆవు నెయ్యి తినాలంట పిల్లలకి, స్కిన్ బాగుండడం కోసం.
మెయిన్ మనకి స్కిన్ ఫేస్ కి రాసుకోవాలన్నా మార్నింగ్ మార్నింగ్ తింటున్నారు కదా ఇప్పుడు ఒకటి రెండు స్పూన్లు నెయ్యి అలా తినాలన్నా సరే గుడ్ ఫ్యాట్ అండి అందులో ఉండేది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఒక డబ్బా తీసుకొచ్చి ట్రై చేద్దాం అనుకుంటున్నాం మేము కూడా, పడితే ఓకే తిందామని. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ అది తీసుకుంటాము. పప్పు అయితే మంచిగా వేగుతుంది చూడండి, అక్కడక్కడ కలర్ కూడా వచ్చింది చూడండి, వాసన వస్తుంది కదా, మంచి వాసన వస్తుంది.
స్మెల్ బాగా వస్తుంది.
ఇదిగోండి ఇక పొట్టు పప్పు కాబట్టి మనకి ఏగినట్టు పప్పు తెలియదు, నల్లగా ఉంది కాబట్టి. గుండ్లు అయితే ఇప్పటికల్లా మంచి కలర్ వచ్చేవి, అయినా సరే ఇదిగో లైట్ బ్రౌన్ కలర్ కూడా అయింది చూడండి అక్కడక్కడ. ఇగో ఇవన్నీ పప్పు ఏగడంలోనే మనకి ఆ సున్నుండల టేస్ట్ తెలుస్తుంది అనమాట. క్రిస్పీనెస్ కానీ తినేటప్పుడు ఆ టేస్ట్ కానీ. నేను స్వీట్ డబ్బాలో ఏదున్నా లేకపోయినా సున్నుండి ఉంటే ఖచ్చితంగా తీసుకొని తినేస్తా, బాగుంటది అది కదా, బాగుంటది.
అది ఫస్ట్ అనిపించదు, నవ్వులుతా అంటే నవ్వులుతా అంటే నవ్వులుతా అంటే టేస్ట్ బాగుంటుంది.
కొంచెం పలుకు. అందుకే మనం మిక్సీ చేసేటప్పుడు కూడా పప్పును కూడా మరీ పిండిలాగా పట్టొద్దు, అందులో కొంచెం బియ్యం యాడ్ చేసుకోవాలి లైట్ గా, ఎక్కువ కాదు. ఒక కేజీకి ఒక రెండు మూడు స్పూన్లు బియ్యం వేసుకుంటే బాగుంటది టేస్ట్. అయిపోయింది, పప్పు కూడా వేగిపోయింది, నెయ్యి కూడా కరిగింది, బెల్లం కూడా దురేసి పెట్టాము. దీన్ని ఒక వెడల్పుగా ఉన్న బేషన్లో వేసుకొని ఫ్యాన్ కింద పెట్టేస్తాను, ఈలోపు మనకి చల్లారిపోయింది అనమాట. ఓకే అండి, పప్పు అయితే వేగిపోయింది.
వేసి ఈ చలికి ఇది కూడా ఎమ్మటే చల్లారిపోద్ది అనుకుంటా.
కొంచెం స్ప్రెడ్ చేసుకొని దీన్ని ఫ్యాన్ కింద పెట్టేస్తాను, మంచిగా చల్లారాలి. లేదంటే వేడిగా ఉంటే పిండి అంత బాగోదు, ముద్దలాగా అవుతుంది, లేదంటే మిక్సీ పాడైపోయింది హీట్ మీద అంటే అట్లా. కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం, ఓకేనా? ఓకే అండి, మినప్పప్పు అయితే చల్లారింది. ఇది ఒక రెండు మూడు ఆయిల్ చేస్తే బెటరు, ఎందుకంటే కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి కాబట్టి. బెల్లం ముందే వేయను, పప్పు ఫస్ట్ మెత్తగా మెదిగిన తర్వాత అప్పుడు బెల్లం యాడ్ చేసుకుందాం. ఇలా మెదిగిన తర్వాత కొద్దిగా బెల్లం వేసుకోవాలి. మూడు వాయిలు చేస్తున్నాం కదా, బెల్లాన్ని కూడా సేమ్ అట్లాగే తీసుకుందాం. రెండు రెండు పిరికలు వేసుకుందాం ఒక్కొక్క వాయికి, సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ గ్రైండ్ చేయాలి. ఇదైతే బెల్లం మనం తీసుకుంది చెక్క బెల్లం కాబట్టి పొడిగానే వస్తుంది. మీరు ఒకవేళ ముద్ద బెల్లం తీసుకుంటే ఇట్లా కొంచెం మెత్తగా వస్తుంది అనమాట దగ్గరికి. కరెక్ట్గా వచ్చింది కన్సిస్టెన్సీ కూడా మనకి చూడండి, ఇంత సాఫ్ట్గా అయిపోయింది. మరీ ఎక్కువ సాఫ్ట్ లేదు, మరీ ఎక్కువ బరక కూడా లేదు. స్వీట్నెస్ చూడండి ఎట్లా. ఇది కూడా రెండోసారి అంటే కొంచెం కొంచెం వేస్తున్నా.
అసలు ఏం చేసినావు? నాకు అసలు నాకేం తినిపించినావు అని అసలు నోట్లోకే పడలేదు.
ఇది రెండోసారి ఇది కూడా మెదిగింది. దీంట్లో కూడా మిగిలిన సగం వేసేసుకుందాం. ఈ బెల్లం అంతా మళ్ళీ అంతా ఈవెన్గా మిక్స్ చేస్తాం కదా, నేను కొంచెం మెదగడం కోసం ఉట్టి బెల్లం వేసి మిక్సీ పడితే మిక్సీ గిన్నె కత్తుక్కొని స్ట్రక్ అయిపోయిద్ది.
సరిపోయింది.
అందుకే నేను పిండితో పాటే పప్పుతో పాటే దీంట్లో కూడా వేసేస్తున్నాను బెల్లం. అంతే, మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ చూపి. ఓకే అండి, పప్పు బెల్లం అంతా మిక్సీ పట్టేశాను. ఒక అంటే ఒక వాయిల్ ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు కదా స్వీట్నెస్ అనేది, అందుకే మొత్తం అంతా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసిన తర్వాత తీరిగ్గా కింద కూర్చొని కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ సున్నుండలు అయితే రెడీ చేసేసుకోవడమే. నెయ్యికి ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు ఫుల్గా పోసేసుకొని చేసుకోవచ్చు, ఈజీగా అరుగుతుంది, ఏం ప్రాబ్లం లేదు అనుకున్న వాళ్ళకి. కొంచెం తక్కువ తింటాం అనుకున్న వాళ్ళు కొద్ది కొద్దిగా ఇంత ఇంత పార్టీషన్ తీసుకొని దీంట్లో ఒకటి రెండు రెండు మూడు స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవచ్చు. కొంతమంది మొత్తం పోస్తారు ఇట్లా అర కిలో కిలో వరకు. మన దగ్గర అంత లేదు కాబట్టి మనం కొంచెం కొంచెం వేసుకుంటూ చేద్దాం.
ఓకే, ఇప్పుడైతే ఇంకా లొకేషన్ షిఫ్ట్ అయిందనమాట, ఎందుకంటే అక్కడ నిల్చొని.
నాకైతే ఈ సైజులో వస్తాయి, మా ఆయన చేస్తే పెద్ద పెద్దగా వస్తాయి. ఎవరికైనా పెట్టి ఏమైనా చేయాలంటే మా ఆయనకి బిజినెస్ పెట్టేవి మొత్తం మనకి శివార్పణం అవుతుంది అనమాట. పెద్ద చెయ్యి ఉన్న వాళ్ళని పెట్టనీరు. పూలు కూడా అమ్మేవాళ్ళు అమ్మేవాళ్ళు చూడండి, వాళ్ళ చెయ్యి చాలా చిన్నగా ఉంటుంది, అందులో వాళ్ళు ఇంకా చిన్నగా కొలుస్తారు మూరని కదా. పెద్ద పెద్దోళ్ళు పెద్ద చెయ్యి ఉన్నోళ్ళు ఉండరు చాలా వరకు, నేను గమనించాను అట్లా.
ఓకే, వచ్చేసింది మన సున్నుండ. దీని బాబు చెప్పిన కలర్ ఇట్లా ఉంది ఏంది అంటారు మళ్ళీ వాడు.
తిన్నాడుగా లాస్ట్ టైం కూడా ఖమ్మంలో చేసినవి కూడా.
ఏ నాకు కలర్ ఎందుకు అంటాడు.
ఇదే ఎక్కువ హెల్దీ అని చెప్పాలి వాడికి, బలం వస్తుంది క్రికెట్ ఆడడానికి. నేతి మినప్పప్పు పట్టుకోవాలని.
సేమ్ ఇంకా అన్నీ నెయ్యి
సున్నుండంటే ఆది సినిమాలో హీరోయిన్ తీసుకొస్తుంది ఎన్టీఆర్కి, పెద్ద క్యాన్లో ఇంతలా ఉంటుంది సున్నుండ.
సున్నుండ తీసిగా ఓ మామ
సున్నుండ ప్రతి సీటు ప్రతి స్వీట్కి ఒక సాంగ్ ఉంది కదా.
సాంగ్.
మీరు అన్నం తినేసేయచ్చు, పర్మిషన్ గ్రాంట్.
మీరు కాదండి, నేను.
మీరు అంటే మీరు, కెమెరా అనకుండా మీరు.
ఓకే అండి, మా ఉమా అయితే అక్కడ చుట్టేస్తుంది ఉండలు. నేను కూడా చేస్తా అంటే నాకు వద్దు అని చెప్తుంది, నన్ను వద్దని చెప్తుంది. ఎందుకంటే మీరు ఇంతింత లావు చేస్తారు, ఇంతింత లావు చేస్తారని. నేను చాలాసార్లు చేసిన కదా మన వీడియోలు, ఎన్నిసార్లు లేదని చూడండి మీరే. నేనేం చేయను, కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా చేస్తా అని చెప్తున్నా, అయినా వింటలేదు మా ఉమ. కాకపోతే ఇప్పుడు నేను ఇంకా అన్నం తినాలి. మా ఉమ తినేసింది ఆల్రెడీ, ఎందుకంటే టిఫిన్ తినలేదు. టిఫిన్ చేయకుండా డైరెక్ట్గా ఇంకా లంచ్ చేసేసింది.
బ్రంచ్ బ్రంచ్
అమ్మ లంచ్ చేసిందంట. ఇప్పుడు నేను లంచ్ చేయాలి.
బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మధ్యలో ట్వెల్వ్ థర్టీకి బ్రంచ్ చేశాను నేను.
ఓకే, ఇప్పుడైతే ఇంకా నేను లంచ్ చేసి మళ్ళీ నెక్స్ట్ రెసిపీకి మళ్ళీ రెడీ అవ్వాలి. ఓకే,
ఈరోజు అన్ని రెసిపీస్ నన్ను పడుకోనీయకుండా, నాకు ఫుల్ నిద్ర వస్తుంది ఇప్పుడు.
ఎస్, అసలు చలికి అయితే అసలు నిద్రే రాదు, అసలు ఎట్లా ఉంటుంది. ఈమెకైతే చలికాలం బాగా నిద్ర వస్తుంది, మరి ఎందుకు వస్తుందో నాకైతే అర్థం కావట్లే.
నాకు నిద్ర వస్తుందా అట్లా? నేను పడుకుంటున్నా లేదా?
అదే నా పడుకుంటున్నావు అంటే నెట్ వస్తుంది నిద్ర. ఈ చలికి అసలు రాదు మామూలుగా, నైట్ కూడా రాదు చాలా మందికి చలికి.
అవునా?
అవును,
నాకు ఎండాకాలం కూడా, ఎండాకాలం విపరీతంగా వస్తుంది. ఇంకా ఏసీ వేసుకొని అదృష్టం.
నీకు రాంది ఎప్పుడు నిద్రపోతు. ఓకే, మళ్ళీ మనం కంటిన్యూ చేద్దాం మన video. Thank you thank you. Okay, మొత్తం అయితే అయిపోయినాయండి చేయడము. ఇప్పటిదాకా నేను కూడా చేసిన, ఇప్పుడే చేయగడుక్కొని వచ్చిన అనమాట వీడియో తీద్దామని. చేసారా ఎంత బాగా వచ్చినాయో. ఎన్ని అయిన ఎన్ని అయి ఉంటాయి? నేనైతే థర్టీ అనుకుంటున్నా, లెక్క పెట్టక కానీ థర్టీ అనుకుంటున్నా.
లెక్క పెట్టకూడదు. థర్టీయేనా?
థర్టీ ఎక్కువ ఉంటాయా? ఫిఫ్టీ ఉంటాయా?
ఉంటాయి.
అమ్మా లాస్ట్కి ఇప్పటికి అయిపోయింది, చాలాసేపు అయింది చేయడం.
పొద్దున ఇప్పుడు స్టార్ట్ చేసిన.
ఈ చుట్టడానికి చాలా టైం పట్టింది, వేయించడానికి, అవి చల్లారడానికి
చెప్పేటప్పుడు ఇందాక వీడియోలో కూడా చెప్పాక ఈజీ ప్రాసెస్, కాకపోతే
టైం ఎక్కువ పడుతుంది. ప్రాసెస్ పెద్దగా ఉండదు కానీ.
ఈ ప్రాసెస్ పెద్దగా ఉంది.
ఓకే, ఇప్పుడైతే టేస్ట్ ఎలా ఉందో చూసి నేనే చెప్తా.
చెప్పండి. నెయ్యి మొత్తం అయిపోయింది బాక్స్, దాంట్లో పిండి వేసి తూడ్చి మరీ వేసిన. ఇంట్లో ఉన్న నెయ్యి
ఓ చెయ్యి ఎంత నెయ్యి నెయ్యి వాసన వస్తుంది.
మీరు తినే వాళ్ళకి అట్లా ఉంటే తినని వాళ్ళకి
నాకు అసలు వాసన అట్లా ఇష్టం ఉండదు. నేనంత ఏం తింటా నెయ్యి
స్వీట్స్ అంటే స్వీట్స్ తినను అంటారు, నెయ్యి అంటే నెయ్యి తినను అంటారు.
అట్లా కాదు. స్వీట్స్ నేను తింటా అంటే మరీ ఎక్కువ తినలేను.
అంటే నాలాగా తింటా.
కొంతమంది బాగా తింటారు అంతే.
స్వీట్ స్వీట్ డబ్బా కొనకొచ్చుకొని వాడే కదా,
నా కోసం ఏం కొనుక్కరాను, దీవెన్ బాబు కోసం కొనుక్కొస్తా.
అందులో మూతుంటది మీ ఇద్దరికి, దీవెన్ బాబుకి మీకు. మళ్ళీ అబద్ధాలు చెప్తే తినలే.
అంటే కొనుక్కొచ్చిన తర్వాత మళ్ళీ ఈ ఖరాబ్ అయితే వేస్ట్ అయితే అని తింటా.
అబ్బా
ఓకే, ఇప్పుడైతే నేను టేస్ట్ చూస్తాను ఇక.
చూడండి ఇక తినాలని, ఇంకా తినండి. ఇంకోటి ఉంది ఆగండి, ఇది ఒకటి చేసిస్తా లాస్ట్ ఇది.
ఎందుకు నాకు అది అది చాలు, అది వద్దు నాకు.
ఇది చిన్నగా వస్తుందని వద్దంటారు కదా, తెలుసు.
ఆహా వద్దు,
చూసారు ఇక్కడే బయటపడింది స్వీట్స్ అంటే ఎంత ఇష్టము.
ఇది నేను చేసిందే, నేను చేసిందే అనుకుంటా.
సెల్ఫీ పెట్టుకొని తినండి. మీ పేరు ఉంది దాని మీద.
ఎస్, నేను చేసిన రౌండ్గా వస్తాయి మంచిగా. ఓకే అండి, ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను.
నా చెయ్యి నా చేతి వంట
సూపర్, చాలా బాగుంది,
బాగా చేస్తా కదా వంటలు నేను. నేనే అడుక్కుంటున్నా. ఎట్లా చేస్తా నేను?
చాలా బాగుంది టేస్ట్. స్వీట్ కూడా సరిపోయింది.
బాగుంది అమ్మా, బాగా చేసా. ఇంకా కొంచెం గట్టిగా అవుతాయి కదా, అంటే
నెయ్యి పీల్చుకుంటుంది.
పైది నేను తిన్నది ఇప్పుడే చుట్టాడు పెట్టినాను.
ఇప్పుడు వేసింది, ఎందుకంటే డబ్బాలో నెయ్యి మొత్తం పోసిన దాంట్లో.
సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. దీవెన్ బాబు కూడా బాగా నచ్చుతాయి.
లాస్ట్ చిన్నది నేను టేస్ట్ చేస్తాను. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి.
అవును,
నెయ్యి, పప్పు, బెల్లం చాలా బాగుంది. ఇంకా కాసేపు అయితే కొంచెం నెయ్యి లోపలికి పీల్చుకొని డ్రైగా అవుతుంది. ఇప్పుడు కొంచెం సాఫ్ట్గా ఉన్నాయి అన్నమాట.
ఎస్, ఓకే. మీ అందరూ కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా ఈ వీడియో చూసి ట్రై చేసామంటే కామెంట్ చేయండి.
ట్రై చేయండి.
ఓకేనా? Thank you, thank you so much. Bye.